కిసాన్ వాణి. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో ముందుగా వినండి వానాకాల పంటల్లో సస్యరక్షణ చర్యలు మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కృషి విజ్ఞాన కేంద్రం రుద్రూరు సస్యరక్షణ శాస్త్రవేత్త P. విజయ్ కుమార్ గారు తెలియజేసిన వివరాలు.
రైతు సోదరులకు నమస్కారం. ముందుగా గత కొద్ది రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకు, ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో వేసినటువంటి పలు వానాకాలం పంటలలో వివిధ రకాలటువంటి చీడపీడలు ఆశించేటువంటి అవకాశం ఉంది. అలాగే కొద్ది చోట్ల అధిక నీరు నిలవడం వల్ల, అలాగే ముంపు ప్రాంతానికి గురి అయినటువంటి పంటలకు గాను రకరకాలుగా పంట నష్టం కలిగే అవకాశం ఉంది. కాబట్టి ముందస్తుగా మురుగునీరు పంట పొలాల నుండి బయటకు తీసివేసుకోవాలి. అలాగే పంటలపై ఏదైనా ఇసుక లేదంటే బురద లాంటిది ఒకవేళ ఉన్నట్లయితే వాటిని నీటి పిచికారి లేదా తగిన వర్షపాతం నమోదైనచో తద్వారా కొంతవరకు రక్షించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొంత మనకి పంట ఇమీడియట్గా అంటే త్వరితగతన మనకి పంట ఆరోగ్యంగా ఉండాలి అని అంటే పోషక లోపాలు సవరించుకోవాలి అని అంటే ప్రప్రథమంగా మనం వివిధ సూక్ష్మ పోషకాలు సంబంధించి మైక్రోన్యూట్రియంట్స్ పిచికారి అంటే త్రిపుల్ నైన్టీన్ అనేటువంటి మందును ఐదు గ్రాములు నుండి పది గ్రాముల వరకు లీటర్ నీటికి కలిపి పిచికారి చేసుకోవచ్చు. లేదా మనకి మార్కెట్లో మల్టీకే అనగా పదమూడు సున్నా నలభై ఐదు అనేటువంటి పొడి మందును కూడా ఐదు నుండి పది గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారి చేసుకోవడం ద్వారా త్వరితగతన పంటలు మళ్ళీ కోలుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మురుగునీటిని బయటికి తీసివేసేటువంటి ప్రయత్నం చేసుకోవాలి. అలాగే మనకి ఫంగిసైడ్ స్ప్రే ఏదైనా కానీ మనకి పిచికారీ చేసుకున్నట్లయితే ముఖ్యంగా మనకి శిలీంధ్రాల వల్ల కూడా కుళ్ళు లేదా ఇతరత్ర తెగులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందస్తుగా మనం కార్బండజిమ్ మరియు మ్యాంకోజెబ్ కలిపి ఉన్న మిశ్రమ మందును రెండు పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే కొంతవరకు నివారించుకోవచ్చు. లేదా అధికంగా మనకి నష్టం కలుగజేస్తున్నటువంటి పొలాల్లో అయితే మనకి ప్రోపికోనజోల్ ఒక మిల్లీలు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదా టెబుకోనజోల్ అనేటువంటి మందును కూడా మనకి ఒక మిల్లీలు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే చాలా వరకు ఈ అధిక వర్షపాతం అలాగే ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ పంటల నుండి రక్షించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా నిజామాబాద్ జిల్లాలో వర్షాకాలం పలు పంటలు వేసి రైతులు వివిధ రకాలైనటువంటి చీడపీడలకు ఆశించి నష్టపోవడం జరుగుతుంది. దానికి గల కారణాలు ముఖ్యంగా వాతావరణంలోని గాలిలో తేమ శాతం ఎనభై కంటే ఎక్కువ ఉండడం, అట్లాగే పగటి ఉష్ణోగ్రతలు ఇరవై ఐదు నుండి ముప్పై డిగ్రీల సెల్సియస్ నమోదవడం, అలాగే రాత్రి ఉష్ణోగ్రతలు కూడా ఇరవై నుండి ఇరవై మూడు మధ్య ఈ దశలో నమోదవడం ప్రప్రథమంగా ఈ యొక్క వివిధ రకాలైనటువంటి చీడపీడలు ఆశించి నష్టం కలుగజేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా వరిలో చూసుకున్నట్లయితే మనకి బ్యాక్టీరియా ఎండాకు తెగులు. ఈ బ్యాక్టీరియా ఎండాకు తెగులు నుండి మనకి అధిక తేమ లేదా రాత్రి ఉష్ణోగ్రతలు ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ కన్నా ఎక్కువగా ఉండడం మరియు వర్షపాతంతో కూడినటువంటి వాతావరణం ఉన్నప్పుడు ఈ తెగులు ఆశిస్తుంది. ఆకులపైన పసుపు రంగు మచ్చలు ఏర్పడి వీటి చుట్టూ నీటి డాగు మచ్చలుగా మొదలై అంచుల వెంబడి అల్ల మాదిరిగా పైనుండి క్రమేపీ మట్టల వరకు వ్యాపిస్తాయి. పసుపు పచ్చని జిగురు వంటి బ్యాక్టీరియా ఎండ వేడికి గట్టిపడి చిన్న చిన్న ఉండలుగా ఏర్పడతాయి. ఈ తెగులు వ్యాప్తి అరికట్టడానికి మనకు సున్నా పాయింట్ నాలుగు గ్రాములు అగ్రిమైసిన్ లేదా సున్నా పాయింట్ నాలుగు గ్రాములు ప్లాంటోమైసిన్ లీటర్ నీటికి కలిపి ఐదు నుండి ఏడు రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే కొంతవరకు వీటిని నియంత్రించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే సుడిదోమ ఈ సెప్టెంబర్ నెలలో వారానికి ముప్పై మిల్లీలు వర్షపాతం రెండు వారాలు కురిసినట్లయితే అధిక వర్షపాతం తర్వాత అధిక తేమ మరియు రాత్రి ఉష్ణోగ్రతలు మనకి ఇరవై నుండి ఇరవై మూడు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదైనప్పుడు ఈ యొక్క వరిలో సుడిదోమ ఆశించడానికి అవకాశం ఎక్కువ ఉందని మనకు కనబడుతుంది. కాబట్టి దీని ఉధృతికి రైతులు ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలి. పిల్ల మరియు పెద్ద పురుగులు నీటి పై భాగంలో దుబ్బుల మొదళ్ళ దగ్గర నుండి రసం పీల్చడం వలన పైరు లేత పసుపు వర్ణానికి మారుతుంది. తొలి దశలో ఒకటి పాయింట్ ఐదు గ్రాములు ఎసిఫేట్ సెవెంటీ ఫైవ్ ఎస్పి లేదా మనకి ఒకటి పాయింట్ ఆరు గ్రాములు బుప్రోఫెజిన్ లేదా సున్నా పాయింట్ నాలుగు గ్రాములు డైనిటోఫిరాన్ లేదా సున్నా పాయింట్ ఆరు గ్రాములు పైమిట్రిజిన్ అనేటువంటి మందును పిచికారీ చేసుకొని ఈ యొక్క సుడిదోమను నివారించుకోవచ్చు. అలాగే ఒకవేళ ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే మనకి ట్రైఫ్లూమిజోపైరమ్ అనేటువంటి మందును కూడా మనకి సున్నా పాయింట్ నాలుగు ఎనిమిది మిల్లీలు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనకి ఈ యొక్క సుడిదోమ నుంచి కూడా నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని చోట్ల ఈ అధిక వర్షపాతం తర్వాత రకరకాల శిలీంధ్రాలు కలుగజేస్తూ మనకి ముఖ్యంగా పాంపొడ తెగులు ఆశించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ యొక్క తెగులు మనకి మబ్బులతో కూడినటువంటి వర్షం, గాల్లో తేమ తొంభై శాతం కన్నా ఎక్కువగా ఉండి మనకు ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్ మధ్యలో నమోదైనప్పుడు ఈ తెగులు ఖచ్చితంగా ఆశిస్తుంది. అలాగే ఆకులు తొడిమెల పైన కాండం మీద రెండు లేదా మూడు సెంటీమీటర్ల పొడవు కలిగిన దీర్ఘ వృత్తాకార మచ్చలు ఏర్పడుతూ మచ్చలు ఒకదానితో ఒకటి కలిసిపోయి పాంపొడ ఆకారం పోలి ఉంటాయి. దీని నివారణకు గాను ఒక మిల్లీ ప్రోపికొనజోల్ లేదా సున్నా పాయింట్ నాలుగు గ్రాములు టెబుకొనజోల్ మరియు ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ కలిపి ఉన్న మిశ్రమ పొడి మందును రెండు పర్యాయాలు పదిహేను రోజుల వ్యవధిలో పిచికారీ చేసుకున్నట్లయితే చాలా వరకు ఈ యొక్క తెగుల్ని నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కంకినల్లి అధిక తేమతో పగటి ఉష్ణోగ్రతలు అనగా ఇరవై ఎనిమిది నుంచి ముప్పై డిగ్రీల సెల్సియస్ వరకు నమోదవుతున్నప్పుడు ఈ పురుగు ఆశిస్తుంది. అలాగే కంకిలో గింజ నిండే దశలో ఈ పురుగులు రసం పీల్చడం వలన గింజలు పూర్తిగా నిండకుండా నల్లగా మారిపోవడం అనేది జరుగుతుంది. దీని నివారణకు మనకి ఒక మిల్లీలు స్పైరోమెసిఫిన్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క ఆకు మరియు కంకి నల్లి నుండి నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రొపార్గేట్ అనేటువంటి మందును కూడా మనకి రెండు మిల్లీలు లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేసుకున్న ఈ యొక్క నల్లి బాధ నుంచి మనం నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మనకి మెడవిరుపు తెగులు ఆశించేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి గాలిలో తేమ మనకి తొంభై శాతం కన్నా ఎక్కువ ఉండడం, అలాగే మనకు ఉష్ణోగ్రతలు ఇరవై రెండు డిగ్రీల సెల్సియస్ కన్నా ఎక్కువగా నమోదయ్యి ఈ తెగులు ఆశించడానికి కారణమవుతుంది. ఈ తెగులు ఆశించినట్లయితే వెన్నుల మెడపై నల్లటి మచ్చలు ఏర్పడి ఆ తర్వాత ఎండిపోవడం వలన కంకులు విరిగి వేలాడుతూ ఉంటాయి మరియు గింజలు తాలు గింజలుగా మారడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క తెగులు నివారణకు గాను లీటర్ నీటికి ఒకటి పాయింట్ ఐదు మిల్లీలు ఐసోప్రొథియోలిన్ మందును లేదా రెండు మిల్లీలు పికాక్సిస్ట్రోబిన్ మరియు ట్రైసైక్లోజోల్ అనేటువంటి మందును మనకి పది నుంచి పదిహేను రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క మెడవిరుపు తెగులు నుండి మనకి నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని చోట్ల మనకి అక్కడక్కడ అగ్గి తెగులు ఆశించడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వరి పైరు తొలి దశలో ఆకులపైన నూనెకండ ఆకారంలో కలిగి తర్వాత క్రమేపీ ఈ మచ్చలు పెద్దవి చివర్లు మొదలి మొత్తం అంచులు నల్లటి రంగులో ఉండి మధ్య భాగం బూడిద రంగు లేదా తెలుపు రంగులో ఉండి ఒకదానితో ఒకటి కలిసిపోయి ఆకులు పూర్తిగా ఎండిపోవడం, దూరం నుంచి చూసుకున్నట్లయితే మనకి పంట పొలం తగలబడినట్లుగా కనిపించడం జరుగుతుంది. ఇలా కనిపించినప్పుడు దీని నివారణకు గాను మనకి రెండు మిల్లీలు పికాక్సిస్ట్రోబిన్ మరియు ట్రైసైక్లోజోల్ అనేటువంటి మందు లేదా ఒకటి పాయింట్ ఐదు మిల్లీలు ఐసోప్రొథెలిన్ లీటర్ నీటికి కలిపి పది నుండి పదిహేను రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క అగ్గి తెగుల నుండి కూడా నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత కొన్ని చోట్ల పత్తి పంటను కూడా వేయడం జరుగుతుంది. ఈ యొక్క పత్తిలో ముఖ్యంగా మనకి ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు, అలాగే బ్యాక్టీరియా నల్ల మచ్చ మరియు కాయకుళ్ళు తెగులు ఆశించడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకి గులాబీ రంగు పురుగు కూడా మనం గమనించే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు చూసుకున్నట్లయితే మనకి మబ్బులతో కూడినటువంటి వర్షపు వాతావరణంలో ఈ తెగులు ఎక్కువగా సోకుతుంది. ఈ తెగులు వలన ఆకుల మీద గోధుమ రంగు మచ్చలు వలయాకారపు సుడులుగా మారి ఏర్పడుతూ ఉంటాయి. ఈ తెగులు ఉధృతి అధికంగా ఉన్నప్పుడు తర్వాతి దశలో కాయల మీద కూడా ఈ యొక్క మచ్చలు కనబడడం జరుగుతుంది. ఈ తెగులు ఎక్కువగా గాలి ద్వారా వ్యాపిస్తుంది. కాబట్టి దీని నివారణకు గాను ఒక మిల్లీలు ప్రోపికోనజోల్ లేదా ఒక గ్రామ్ క్యాప్టన్ ప్లస్ హెగ్జాకోనజోల్ కలిపి ఉన్న మిశ్రమ మందును లీటర్ నీటికి చొప్పున కలిపి పదిహేను రోజుల వ్యవధిలో రెండు మూడు పర్యాయాలు పిచికారీ చేసుకున్నట్లయితే మీ యొక్క ఆకుమచ్చ తెగుల నుంచి నివారించుకోవచ్చు. తరువాత మనకి బ్యాక్టీరియా నల్లమచ్చ మరియు కాయకుళ్ళు తెగులు మబ్బులతో కూడినటువంటి వాతావరణం కలిగి ఉండి ఈ యొక్క తెగులు బాగా వ్యాపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బ్యాక్టీరియా నల్లమచ్చ తెగులు సోకినప్పుడు ముందుగా ఆకులపై కోణాకారంలో నూనె రంగు మచ్చలు ఏర్పడి తర్వాత నల్లగా మారి మూడో దశలో ఆకుల ఈనెల ద్వారా తెగులు వ్యాప్తి నల్లగా మారుతుంది. ఈ తెగులు ఉధృతిగా ఉన్నప్పుడు కొమ్మలకు కూడా వ్యాపించి కొమ్మలు నల్లగా మారి ఎండిపోవడం జరుగుతుంది. కాబట్టి ఆకులు పండిపోయి రాలిపోవచ్చు కూడా. అలాగే పువ్వులు కాయలు కూడా సోకినప్పుడు పరిపక్వం చెందకుండానే రాలిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కాయకుళ్ళు తెగులు ఆశించినప్పుడు కాయలపై శిలీంధ్రాలు ఆశించి కాయలు కుళ్ళిపోతుంటాయి. కాబట్టి దీని నివారణకు గాను ఒక గ్రాము స్ట్రెప్టోసైక్లిన్ లేదా ప్లాంటామైసిన్ మరియు ముప్పై గ్రాములు కాపర్ ఆక్సీక్లోరైడ్ అనేటువంటి మందును పది లీటర్ల నీటికి పదిహేను రోజుల వ్యవధిలో మూడు నుండి నాలుగు పర్యాయాలు పిచికారీ చేసుకోవాలి. అలాగే గులాబీ రంగు పురుగు వర్షపాతం ఇరవై మిల్లీమీటర్ల కన్నా ఎక్కువగా కురిసి గాలిలో తేమ శాతం డెబ్బై శాతం కన్నా ఎక్కువ ఉన్నప్పుడు, అలాగే పగటి ఉష్ణోగ్రతలు కూడా ముప్పై మూడు డిగ్రీల సెల్సియస్ ఉన్నప్పుడు ఈ పురుగు ఆశించడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ పురుగు ఆశించినప్పుడు తొలి దశలో మొగ్గలు పూలు రాలిపోయి, అలాగే లేత కాయలు ఆశించినప్పుడు అవి కూడా రాలిపోయి కాయ పరిమాణం పెరగక పంట నష్టం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కాయలు సరిగా పగలక ఎండిపోయి గుడ్డి కాయలుగా ఏర్పడడం జరుగుతుంది. ఇదే విధంగా ఈ పురుగు నష్టాన్ని గుర్తించడానికి పంట పొలాల్లో గుడ్డి పూలను ఏరివేసి మనకి పెద్ద గులాబీ రంగు గొంగళి పురుగును ఏరివేసి కాయ లోపల భాగాన్ని చూసుకున్నట్లయితే మనకి గులాబీ రంగు గొంగళి పురుగును గమనించడానికి కూడా అవకాశం ఉంటుంది. నిఘాకు మనకి లింగాకర్షక బుట్టలు ఎకరానికి ఎనిమిది నుంచి పది చొప్పున అమర్చుకొని పురుగు నష్టపరిమితి స్థాయి దాటిన వెంటనే ఐదు శాతం వేపగింజల కషాయం లేదా ఐదు మిల్లీలు మనకి పదిహేను వందల పీపీఎంతో కూడినటువంటి వేప నూనెను పిచికారీ చేసుకోవాలి. అలాగే రెండు మిల్లీలు ప్రొఫినోఫాస్ అనేటువంటి మందును లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదా మనకి సున్నా పాయింట్ ఐదు గ్రాములు ఎమామిక్టిన్ బెంజోయేట్ అనేటువంటి మందును కూడా మనం ఉపయోగించి ఈ యొక్క పురుగును మనం నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకి పసుపు పంటలో చూసుకున్నట్లయితే దుంప తొలుచు ఈగ, అలాగే మనకి దుంప కుళ్ళు, అలాగే తాటాకు మచ్చ తెగులు, ఆకుమచ్చ తెగులు ఆశించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క దుంప తొలుచు ఈగు విషయానికి వచ్చినట్లయితే తక్కువ ఉష్ణోగ్రతలు, గాలిలో తేమ ఎక్కువ ఉండడం ఆశించడానికి తోడ్పడుతుంది. అలాగే మొవ్వు లాగితే సులభంగా ఊడి వస్తుంది. దుంపల్లో కణజాలం కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. రెండు మిల్లీలు ప్రొఫినోఫాస్ ఒక లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క దుంప ఈగ నుండి నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే తాటాకు మచ్చ తెగులు, ఈదురు గాలులతో కూడినటువంటి వర్షాలు కురిసినప్పుడు గాలిలో ఎక్కువ తేమ, అలాగే ఉష్ణోగ్రతలు తగ్గడం ఈ తెగులు సోకడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ తెగులు సోకినప్పుడు ఆకులపై అండాకారం పెద్ద పెద్ద మచ్చలు అక్కడక్కడగా ఏర్పడి మచ్చలు ముదురు గోధుమ రంగులో ఉండి మచ్చల చుట్టూ పసుపు రంగు వలయంగా ఉంటుంది. తర్వాత ఈ మచ్చలు క్రమేపీ పెద్దవై కూలిపోయి ఆ ఆకు మొత్తం వ్యాపించి ఎండిపోవడానికి అవకాశం ఉంటుంది. నివారణకు తెగులుతో మచ్చలు ఉన్న ఎండిన ఆకులు తొలగించి కాల్చివేస్తూ ఉండాలి. వెంటనే లీటర్ నీటికి మనకి ఒక గ్రామ్ కార్బండిజిమ్ లేదా ఒక గ్రామ్ థయోఫైనైట్ మిథైల్ లేదా రెండు గ్రాములు కార్బండిజిమ్ మరియు మ్యాంకోజెబ్ కలిపి ఉన్న మిశ్రమ మందును పిచికారీ చేసుకున్నట్లయితే చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది. అయితే ఈ పిచికారీ మందులు పదిహేను రోజుల వ్యవధిలో రెండు నుండి మూడు సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే త్వరగా మనకి నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే దుంప కుళ్ళు చూసుకున్నట్లయితే ఈ యొక్క ఎడతెరుపు లేని వర్షాలు కురిసినప్పుడు మొక్కల చుట్టూ నీరు నిలబడి ఉండడం వలన సోకుతుంది. దీని నివారణకు మూడు గ్రాముల మెటలాక్సిల్ మరియు మ్యాంకోజెబ్ మిశ్రమ మందును లీటర్ నీటికి కలిపి మొక్క మొదల్లో తడిచేటట్టుగా మనం ఈ యొక్క మిశ్రమ మందును పోసుకున్నట్లయితే ఈ యొక్క దుంప కుళ్ళు నుండి నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆకుమచ్చ తెగులు గురించి చూసుకున్నట్లయితే గాలిలో ఎక్కువ తేమ కలిగి ఉష్ణోగ్రతలు తగ్గడం ఈ తెగులు సోకడానికి ఎక్కువగా అనుకూలం. ఈ యొక్క తెగులు సోకినప్పుడు మొదటగా ఆకులపై చిన్న చిన్న పసుపు రంగు మచ్చలు ఏర్పడి క్రమేపీ అవి చిన్న చిన్న గోధుమ రంగు మచ్చలుగా మారి తెగులు తీవ్రమైతే మచ్చలు ఎక్కువై ఆకులు మాడిపోవడం జరుగుతుంది. తాటాకు మచ్చ తెగులు నివారణకు సూచించిన మందులతో పాటు లీటర్ నీటికి ఒక మిల్లీలు ప్రోపికొనజోల్ కలిపి లీటర్ నీటికి చొప్పున పదిహేను రోజుల వ్యవధిలో రెండు నుంచి మూడు సార్లు పిచికారీ చేసుకోవాల్సిందిగా రైతు సోదరులకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే కంది పంటలు చూసుకున్నట్లయితే ఫైటాఫ్థెరా ఎండు తెగులు ఆశించి ఎక్కువగా నష్టం కలుగజేస్తూ ఉంటుంది. కాబట్టి ఐదు నుండి ఆరు రోజుల పాటు ఆకాశం మేఘామృతమై చిరుజల్లులతో అట్లాగే పగటి మరియు రాత్రి ఉష్ణోగ్రతలు ఇరవై నుండి ముప్పై సెల్సియస్ మధ్యలో నమోదైనప్పుడు ఈ తెగులు వ్యాప్తి చెందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆకులు, కొమ్మలు మరియు కాండంపై నీటి చుక్కల మాదిరిగా ఏర్పడి తర్వాత గోధుమ రంగుకు మారుతాయి. తెగులు తీవ్రమైనచో కొమ్మలు, కాండం విరిగిపోతూ ఉంటాయి. తొలి దశలో వచ్చినప్పుడు గుంపులు గుంపులుగా మొక్కలు ఎండిపోతాయి. నివారణకు మనకి మూడు గ్రాములు మ్యాంకోజెబ్ లేదా రెండు గ్రాములు మెటలాక్సిల్ అనేటువంటి మందును లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదా తెగులు సోకిన మొక్క మరియు వాటి చుట్టూ ఉన్న మొక్కల మొదళ్ళు చుట్టూ తడిసేలా పోసుకున్నట్లయితే చాలా వరకు ఈ ఫైటాఫ్థెరా ఎండు తెగుల నుంచి నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు సూచించినటువంటి వివిధ సస్యరక్షణ చర్యలు పలు పంటలలో సూచించిన విధంగా పాటించినట్లయితే అధిక దిగుబడులు ఆశించడానికి అవకాశం ఉంటుందని రైతు సోదరులకు తెలియజేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు వానాకాల పంటల్లో సస్యరక్షణ చర్యలు మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కృషి విజ్ఞాన కేంద్రం రుద్రూరు సస్యరక్షణ శాస్త్రవేత్త పి విజయ్ కుమార్ గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు వింటారు.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और साठ वर्ष की आयु से तीन हजार रूपए मासिक पेंशन होगी सुनिश्चित।
पचपन रुपए से दो सौ रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं अठारह से चालीस वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
కార్యక్రమంలో ఇప్పుడు వాతావరణ సూచనలు వింటారు. హైదరాబాద్ వాతావరణం కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న ఐదు రోజుల్లో జిల్లాలో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది నుంచి ముప్పై డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత గరిష్టంగా ఇరవై మూడు డిగ్రీల సెల్సియస్ నమోదు కావచ్చు. ఇక సెప్టెంబర్ పదమూడు మరియు సెప్టెంబర్ పదహారున జిల్లాలో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా సెప్టెంబర్ పద్నాలుగున అతి భారీ వర్షం జిల్లాలో అక్కడక్కడ కురిసే అవకాశం కూడా ఉంది. వాతావరణ సూచనలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వినండి పెరటికోళ్ల పెంపకం గురించి వివరాలు వింటారు. మన దేశంలో రైతులు ఎక్కువగా ఏకపంట విధానాన్ని అమలుపరుస్తున్నారు. ఈ ఏకపంట విధానం లాభదాయకంగా ఉండకపోగా భూసారాన్ని మరియు వాతావరణ సమతుల్యాన్ని దెబ్బతీస్తుంది. వ్యవసాయం లాభసాటిగా ఉండాలంటే వ్యవసాయ అనుబంధ రంగాన్ని కూడా చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రైతులు తమ కమతంలో ప్రణాళికబద్ధంగా కుటుంబ పోషక అవసర పంటలను, పండ్ల తోటలను, కూరగాయలను, పశుగ్రాస పంటలను, మేకలు, గొర్రెలు, కోళ్ళు, తేనెటీగలు తదితర అనుబంధ వ్యాపకాలను చేపట్టే విధానాన్ని మిశ్రమ వ్యవసాయం అంటారు. ఈ విధానంలో ప్రతి రైతు పెరట్లో యాభై వరకు కోళ్లను పెంచుకోవచ్చు. అందుబాటులో ఉన్న కీటకాలు, గడ్డి గింజలు తిని పెరుగుతూ ఉంటాయి. రైతులు అవసరాన్ని బట్టి రకాల ఎంపిక చేసుకోవాలి. అధిక గుడ్ల దిగుబడి కోసం గ్రామప్రియ, గిరిరాజు, రాజశ్రీ మరియు మాంసం కొరకు రాజశ్రీ, వనరాజ, అషీల్, కడక్నాథ్ జాతులను ఎంపిక చేసుకోవాలి. పెరటి కోళ్లకు రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉండడంతో ఈ కోళ్లు కొన్ని ప్రమాదకర వ్యాధులను తట్టుకొని జీవించగలవు. వీటిపై అధిక శ్రద్ధ అవసరం లేకుండా మన పనులు చేసుకుంటూనే పెరటి కోళ్ల పెంపకాన్ని అదనపు ఆదాయంగా మార్చుకొని జీవన ప్రమాణాలు పెంచుకోవచ్చు. మరి ఇప్పుడు అనువైన జాతుల గురించి తెలుసుకుందాం. ముందుగా రాజశ్రీ కోళ్ళు. ఈ జాతి కోళ్లను శ్రీ వెంకటేశ్వర పశువైద్య విశ్వవిద్యాలయం వారు రూపొందించారు. ఈ జాతి కోళ్లకు రోగనిరోధక శక్తి ఎక్కువ. ఇది దేశీ నాటుకోడిని పోలి ఉండి ముదురు ఎరుపు రంగులో బలిష్టంగా ఉంటుంది. ప్రతికూల వాతావరణాన్ని తట్టుకొని అధిక మాంసం మరియు గుడ్లు అందించగలవు. గుడ్లు ప్రత్యేకంగా గోధుమ రంగులో ఉంటాయి. ఒక్కరోజు కోడిపిల్ల బరువు ముప్పై ఎనిమిది నుంచి తొంభై గ్రాములుగా ఉంటుంది. నెలకు రెండు వందల యాభై గ్రాముల చొప్పున పెరుగుతుంది. ఇరవై వారాల వయసు నుండి గుడ్లు పెట్టడం మొదలు పెడతాయి. ఇవి సంవత్సరానికి దాదాపుగా ఒక వంద అరవై నుంచి ఒక వంద డెబ్బై గుడ్లు పెడతాయి. ఇక వనరాజ కోళ్ళు. ఈ జాతిని జాతీయ కోళ్ల పరిశోధనా స్థానం రాజేంద్ర నగర్ వాళ్ళు అభివృద్ధిపరిచారు. ఇవి పెరట్లో పెరగడానికి అనువుగా ఉంటూ అధిక సంఖ్యలో గుడ్లు మరియు మాంసాన్ని ఇస్తాయి. వీటి కాళ్ళు పొడవుగా ఉండడం వలన కుక్కలు, పిల్లులు మరియు గద్దల బారి నుండి తప్పించుకోగలవు. పెట్టెలు సంవత్సరానికి నూట యాభై గుడ్ల వరకు పెడతాయి. ఈ కోళ్ళు ఐదు నెలల వయసు నాటికి రెండు పాయింట్ ఐదు కిలోల వరకు బరువు పెరిగి అధిక పోషకాలతో కూడిన మాంసాన్ని అందిస్తాయి. ఆరు వారాల వయసు దాటిన తర్వాత పెరటి వాతావరణానికి అలవాటు చేస్తే పెరట్లో తిరగటానికి వదిలివేయవచ్చు. ఇక గిరిరాజా కోళ్ళు. ఈ జాతి కోళ్లను బెంగళూరు వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు అభివృద్ధిపరిచారు. ఇవి మూడు పాయింట్ ఐదు కిలోల నుంచి ఐదు కిలోల వరకు బరువు పెరిగి ఏటా ఒక వంద నలభై నుండి ఒక వంద అరవై తొమ్మిది గుడ్లు పెడతాయి. ఎనిమిది వారాల వయసులో ఒక వంద మూడు వందల గ్రాముల వరకు వస్తాయి. తొమ్మిది వారాల వయసులో మూడు పాయింట్ ఐదు కిలోల బరువు వస్తాయి. ప్రతికూల పరిస్థితులకు తట్టుకుంటాయి. వీటి బరువు ఎక్కువగా ఉండటం వలన తొందరగా కుక్కలు, పిల్లులు, నక్కలకు దొరుకుతాయి. ఇక గ్రామప్రియ కోళ్ళు. అధిక వ్యాధి నిరోధక శక్తి కలిగిన ఈ కోళ్ళు ఆరోగ్యకరమైన గుడ్లు అందిస్తాయి. ఒకటిన్నర సంవత్సరంలో రెండు వందల యాభై గుడ్ల వరకు పెడతాయి. వీటి గుడ్లు గోధుమ రంగులో ఉంటాయి. ఇవి ఆరు నెలల వయసు వచ్చే వరకు దాదాపు రెండున్నర కిలోల బరువు పెరుగుతాయి. ఇవి మన పెరట్లో కలియతిరుగుతూ క్రిమికీటకాలను, గడ్డిజాతి మొక్కలను, వంట వ్యర్థాలను, ధాన్యపు గింజలను ఆహారంగా తీసుకొని జీవిస్తాయి. ఇక కడక్నాథ్ కోళ్ళు ఇవి మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందినవి. ఈ కోడి మాంసంలో మాంసకృతులు ఎక్కువగా, కొవ్వు శాతం తక్కువగా ఉంటుంది. ఆరు నెలల వయసు నుండే గుడ్లు పెట్టడం ప్రారంభిస్తాయి. సంవత్సరానికి సుమారు వెయ్యి నుండి ఒక వంద పది గుడ్లు వరకు పెడతాయి. ఎటువంటి పంట వ్యర్థాలనైనా అరిగించుకోవటం వీటి ప్రత్యేకత. కోడి పిల్లలకు మొదటి వారం పాటు బ్రూడింగ్ పద్ధతిలో మేడిమి అందజేయడం అవసరం. ఆ తర్వాత పెరటి పెంపకానికి అలవాటు చేసుకోవచ్చు. దీనికి అధిక డిమాండ్ ఉండడంతో ఎక్కువ మంది రైతులు దీన్ని పెంచడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఇక పెరటికోళ్ల పెంపకంలో మెలకువల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కోళ్లకు సకాలంలో వైరస్ వ్యాధులు రాకుండా టీకాలు వేయించాలి. వయసును బట్టి టీకాలు ఇవ్వాలి. ఒకరోజు వయసు కోడి పిల్లలకు మారెక్స్ వ్యాధికి, నాలుగు నుండి ఏడు రోజుల వయసు పిల్లలకి రానికేట్ వ్యాధికి, పద్నాలుగు నుంచి పద్దెనిమిది రోజులప్పుడు గంబోరా వ్యాధికి, ముప్పై ఐదు రోజుల దశలో రానికేట్ వ్యాధికి, ఆరు నుంచి ఏడు వారాలప్పుడు ఫౌల్ఫాక్స్ వ్యాధికి టీకాలు ఇప్పించాలి. చిన్నపిల్లల పెంపకంలో మొదటి ఆరు వారాలు కీలకమైనవి. ఈ సమయంలో కోడి పిల్లలు తన శరీర ఉష్ణోగ్రతను తానుగా నియంత్రించుకోలేవు. కావున పిల్లలను బ్రూడర్ కింద ఉంచి తగిన వేడి లభించేటట్లు చూడాలి. దీన్ని బ్రూడింగ్ అంటారు. ప్రతి కోడి పిల్లకు మొదటి వారం తొంభై ఐదు ఫారెన్హీట్ కల్పించి ఆ తర్వాత ఐదు ఫారెన్హీట్ ఉష్ణోగ్రత చొప్పున తగ్గిస్తూ ఆరు వారాల వరకు ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఆ సమయంలో కోడి పిల్లలకు దానా మరియు నీటిని అందించాలి. మొదటి ఆరు వారాల వరకు కోడి పిల్లలు ఐదు వందల గ్రాములు శరీర బరువు కలిగి ఉంటాయి. తర్వాత కోడి పిల్లలను బయటకు విడిచిపెట్టవచ్చు. ఇక లిట్టర్ యాజమాన్యం. డీప్ లిట్టర్ పద్ధతిలో అనగా కోళ్లను నేలపై లిట్టర్ మెటీరియల్ పరిచి పెంపకం చేసినప్పుడు లిట్టర్ నందు తేమ లేకుండా చూడవలెను. తేమ ఎక్కువైన ఎడల కాక్సిడియోసిన్ అను అంతరవ్యాధి పరాన్నజీవి సంభవించవచ్చు. లిట్టర్ నందు తేమ చేరి ముద్దలు కాకుండా ఉంచుటకు క్రమం తప్పకుండా లిట్టర్ను కలియబెట్టవలెను. లిట్టర్ నందు తేమను తగ్గించుటకు పొడి సున్నంను కలపవచ్చు. వాడిన లిట్టర్ను మరలా వాడకూడదు. ఇక దానా యాజమాన్యం గురించి తెలుసుకున్నట్లయితే కోళ్ల పెంపకానికి అయ్యే ఖర్చులో డెబ్భై శాతం వరకు ఒక దానకి ఖర్చు అవుతుంది. కానీ పెరటి కోళ్ళ పెంపకానికి దాన ఖర్చు తక్కువ ఉండును. పెరటి కోళ్లను పగటి వేళల్లో ఇంటి పెరట్లో మరియు పచ్చిక బయళ్ళు, పొలాళ్ళు, పొలాల్లో దొరికే గడ్డి గింజలు, కీటకాలు, నత్తలు, చెదలగు మొదలగు వాటిని ఆహారంగా తీసుకుంటాయి. మొక్కజొన్న, సజ్జలు, జొన్నలు, రాగులు, నూకలు యాభై పాళ్ళు, వరి లేదా గోధుమ తౌడు యాభై పాళ్ళు, సోయా మిల్ లేదా వేరుశనగ లేదా పొద్దుతిరుగుడు, నువ్వుల చెక్క ఇరవై ఐదు పాళ్ళు మరియు వైటమిన్ లవణ మిశ్రమం రెండు పాలు కలిపి దానాగా తయారు చేసుకోవచ్చు. ఇక మార్కెటింగ్ విషయానికి వస్తే, మార్కెటింగ్ కొరకు దళారులను, వ్యాపారస్తులను ఆశ్రయించకుండా సమీప మార్కెట్లో మరియు స్థానికంగా స్వయంగా మార్కెటింగ్ చేసిన ఎడల ఎక్కువ లాభాలు పొందవచ్చు. సాధ్యమైనంత వరకు కోళ్ళు ఒకటి పాయింట్ ఐదు నుంచి ఒకటి పాయింట్ ఎనిమిది కిలోల లోపు బరువు ఉన్నప్పుడు మార్కెటింగ్ పూర్తి చేయవలెను. రెండు వందల కోళ్లను పెంచుకున్నట్లయితే ఆరు నెలల వ్యవధిలో ఇరవై వేల నికరాదాయం పొందవచ్చు. కోళ్ల సంఖ్యను బట్టి ఆదాయాన్ని పెంచుకోవచ్చును కూడా. సరైన సమయంలో టీకాలు వేయించడం, శుభ్రమైన దానా మరియు నీటిని ఇవ్వడం, కాలక్షేపానికి ప్రతిరోజు ఒక గంట సమయం వెచ్చించడం ద్వారా మంచి ఆదాయాన్ని పొందవచ్చు. ఎండాకాలంలో ఉష్ణోగ్రత నుండి కాపాడటానికి చెట్లను పెంచాలి. కోళ్ల షెడ్కి దగ్గరలో కూరగాయల పందిరి వేసుకున్నట్లయితే కూరగాయలు పొందడంతో పాటు కోళ్ళకి నీడ కూడా ఏర్పడుతుంది. సాయంత్రం సమయంలో కోళ్లను పందిర్లోకి విడవడం ద్వారా అక్కడున్న పురుగులు, గడ్డి గింజలు తింటూ పెరుగుతాయి. అందుబాటులో ఉన్న Android smart phone, maps technology వాడుకొని మార్కెటింగ్ చేసుకోవచ్చు. ముఖ్యమైన పండుగలైన బోనాలు, దసరా సందర్భాల్లో అధిక ధర పొందవచ్చు. ఇంతవరకు మీరు పెరటికోళ్ళ పెంపకం గురించి వివరాలు విన్నారు. ఇంతటితో ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం.